చాలా మంది ఏదో ఒక ప్రాబ్లంతోని, ఏదో ఒక health ఇష్యూస్తోని సప్లిమెంట్స్ తీసుకోవడం, లేకపోతే వాళ్ళ health ఇష్యూకి సంబంధించి టాబ్లెట్స్ తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. సో మన దగ్గర డాక్టర్ గుప్తాస్ వెల్నెస్ సెంటర్లో న్యాచురల్గా తయారు చేసుకునే ఏమన్నా detoxification జ్యూస్ ఉంటే మన వ్యూయర్స్కి చూపించగలరా?
రకాల డీటాక్స్ జ్యూసెస్ ఉన్నాయి, మేము చేస్తాం. మా క్లినిక్లో డయాబెటీస్కి సపరేట్ డీటాక్స్ జ్యూస్ ఇస్తాం, బీపీకి జ్యూస్ ఇస్తాం, సపరేట్ సపరేట్ డీటాక్స్. బట్ ఇక్కడ ఏంటంటే నేను ఒక జ్యూస్ చెప్తున్నాను, common for everybody.
Okay.
Diabetic patient తీసుకోవచ్చు, పేషెంట్లు తీసుకోవచ్చు, హార్ట్ పేషెంట్లు తీసుకోవచ్చు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
ఓకే.
అండ్ మీకు ఇంట్లో దొరికేది ఈజీలీ అవైలబిలిటీ ఉన్నాయి, ప్రతి ఒక్కరు ఇంట్లో వాడతారు.
ఓ
దీన్ని కొత్తిమీర అంటారు, కొరియాండర్. ఒక బంచ్ పుదీనా, ఒక బంచ్ కర్రీ లీవ్స్, ఒక బంచ్ లెట్యూస్, లెట్యూస్ అంటారు.
పుదీనా. లెట్యూస్.
ఇదన్నీ గ్రీన్. దీంతో పాటు గ్రీన్ యాపిల్, అన్ని గ్రీన్. సో ఆల్ గ్రైండర్లో వేసి లిటిల్ వాటర్ వేసేసి మీరు eleven o'clock twelve o'clock ఒకసారి తాగారనుకోండి, మీ బ్లడ్ ప్రెషర్ కూడా కంట్రోల్ అవుతుంది, ఆకలి కాదు, ప్లస్ మీ బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ అవుతుంది, డయాబెటీస్ కంట్రోల్ అవుతుంది. So many benefits.